హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే మా అమ్మాయి నేను డాన్స్ వీడియోస్ చేసిన తర్వాత ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసానమాట. కిచెన్లోకి రాగానే ఆఫ్టర్నూన్వి సింక్లో గిన్నెలు అయితే ఉన్నాయి వాష్ చేయాల్సినవి. ఇంక ఇప్పుడైతే అబ్బా, ఇప్పుడు దాకా డాన్స్ వీడియోస్ చేసి వచ్చి ఇవి కడగాలంటే అని ఫీల్ అయినా తప్పదు కదా, చేయాల్సిందే అనమాట. ఇంక ఇవైతే క్లీన్ చేసుకుంటున్నాను. ఇవి ఆఫ్టర్నూన్ పడినవి లంచ్ తర్వాత. అప్పుడే కడిగేసి వెళ్ళాలి అంటే ఇంకా వీడియోస్ చేయాలంటే అప్పుడు ఇంకా ఇంట్రెస్ట్ పోయిద్ది ఫ్రెండ్స్. వీడియో చేయాలి అని ఇంట్రెస్ట్ వచ్చినప్పుడే ఆ వీడియో అనేది పర్ఫెక్ట్గా మంచిగా అయితే యాక్టివ్గా చేయగలుగుతాము ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు. అందుకని చెప్పి ఇంకా ఇవి ఇవంటే ఇంకా ఇంట్లో పనులు మనం తర్వాత అయినా ఇక తప్పదు, కంపల్సరీ చేసుకుంటామన్నమాట. ఇంకా వీడియోస్ ఏముందిలే అన్నట్టు ఉంటాము. అందుకని చెప్పేసి ఎప్పుడు ఇంట్రెస్ట్ వస్తే అప్పుడే చేసేస్తే బెటర్ కదా అని చెప్పి ఆఫ్టర్ లంచ్ వెళ్ళిపోయి వీడియోస్ చేసుకున్నాం అనమాట. ఇంకా తర్వాత వచ్చి ఇవి అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ డిన్నర్ కోసం ప్రిపేర్ చేసుకోవాల్సినవి ఉంటాయి కదా. ఇంకో విషయం చెప్పనా ఫ్రెండ్స్, గిన్నెలు కడగటం కూడా ఇష్టం ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు తెలుసా. నేను కూడా వాళ్ళని ఫేస్ చేశాను. మేము ఇంతకు ముందున్న ఇంటి దగ్గర, మాకు ఇంటి దగ్గర ఉంటారు కదా మామూలుగా ఇళ్ళ దగ్గర వాళ్ళు. అలా ఒక ఆవిడైతే ఇంట్లోకి వచ్చినప్పుడు ఎప్పుడన్నా సింక్లో గిన్నెలు ఉన్నాయనుకోండి, సుమా నేను ఇవన్నీ నేను కడిగేస్తానని అడిగేదనమాట. అయ్యో అలా ఎలా వద్దు, మే మీరెందుకు కడుగుతారు, వద్దు వద్దు అనేదాన్ని. లేదు లేదు, నాకు కడగటం అంటే గిన్నెలన్నీ కడగటం అంటే చాలా ఇష్టం, నేను కడుగుతాను, నేను అలా ఏం ఫీల్ అవ్వను అనేదనమాట. ఇదేంటి ఇలాంటివి క గిన్నెలు కడగటం కూడా ఇష్టం ఉన్నోళ్ళు ఉంటారా అనిపించింది అనమాట నాకు ఆవిడని చూసిన తర్వాత. అలా గిన్నెలు కడగటం కూడా వాష్ చేయటం కూడా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఉన్నారు. ఇంకా చాలామంది ఉంటారేమో తెలీదు. నేనైతే ఒకళ్ళనైతే ఫేస్ చేశానన్నమాట. ఇంకా ఈ గిన్నెల వాషింగ్కి నేను ఇంతకుముందు ఒక పని ఆవిడనైతే నేను పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఆవిడైతే ఇట్లా రెప్ప మూసి తెరిసేలోపు క్లీన్ చేసి మొత్తం అక్కడ పెట్టేది. ఎట్లా కడిగేదిరా దేవుడా ఇన్నంట్లు ఒకేసారి ఎలా కడిగేసేది అనిపించేది నాకు. అవి నీట్గా కడిగేది కాదనమాట. అలా కొద్ది రోజులు చూసి మంచిగా వాష్ చేయట్లేదు, సరిగ్గా చూసుకోండి, బాగా కడగండి అని చెప్పినా కూడా ఆవిడ వినకుండా అలాగే చేసి వెళ్తూ ఉండేది. ఇంకా వద్దులే ఎన్ని వాళ్ళు, ఎందుకంటే మన దగ్గర అయిపోతే ఇంకా వేరే హౌసెస్కి వెళ్ళాలి కాబట్టి ఎట్లా ఎట్లా పడితే అట్లా క్లీన్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. అందుకని ఇంక వద్దని నేను తీసేసి ఇంక నేనే చేసుకుంటున్నాను అనమాట.
ఇంక ఇక్కడ నేను గిన్నెలు వాష్ చేసేటప్పుడు యాఫ్రాన్ వేసుకున్నాను చూశారు కదా. అది మేము ఒకసారి స్పెన్సర్స్కి వెళ్ళినప్పుడు మా అబ్బాయి నేను వెళ్ళాము. స్పెన్సర్స్కి వెళ్ళినప్పుడు వాడు మమ్మీ ఇది తీసుకో, కిచెన్లో నీకు బాగా యూజ్ అవుతుంది తీసుకో అంటే వద్దు వద్దు అన్నాను. అన్నా కూడా వాడు బలవంతంగా తీసిచ్చాడనమాట. కానీ అది ఎంత యూజ్ అవుతుందంటే గిన్నెలు కడిగేటప్పుడు నాకు చాలా యూస్ఫుల్గా ఉంది. మామూలుగా అయితే వేసుకున్న డ్రెస్ అంతా అవి క్లీన్ చేసేలోపు తడిచిపోయిద్ది శుభ్రంగా. ఇది వేసుకోవటం వల్ల ఏంటంటే మనం వేసుకున్న డ్రెస్ వేసుకున్నట్టే ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఆఫ్రాన్ అయితే నాకు చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంక ఇన్ని గిన్నెలు కడిగిన తర్వాత మైండ్ ప్రశాంతంగా రిలాక్స్గా ఉండాలి అంటే కంపల్సరీ టీ తాగాల్సిందే. ఇది మనకి టీ అనేది ఒకటి అలవాటైపోయి మైండ్ ఫ్రెష్గా ఉండాలంటే టీ, మైండ్ రిలాక్స్గా ఉండాలంటే టీ, తలనొప్పి పోవాలంటే టీ అని చెప్పి మనం పెట్టుకున్నామా, నిజంగానే టీ తాగితే అలా ఉంటుందా, అలా మనం అలవాటు పడిపోయామా అనేది నాకైతే ఒక్కోసారి అర్థం కాదనమాట. నేను కూడా ఇంతే అనుకుంటా. కొంచెం స్ట్రెస్ ఫీల్ అయినా, కొద్దిగా ఏదన్నా ఊరికే ఉన్నా కూడా టీ తాగుదామా అనే ఫీల్ వస్తుందన్నమాట. అది మనం పెట్టుకున్నదా నిజంగానే రిలాక్సింగ్గా ఉంటుందా అనేది నాకైతే అర్థం కావట్లా. అది అలవాటైపోయి టీ తాగిన తర్వాత బాగుందనే ఫీల్ వస్తుందో కానీ ఫ్రెండ్స్, మొత్తానికి టీ అయితే తాగేస్తున్నాం. ఇంతకుముందు నేను టీ పౌడర్లోనే టీ పౌడరు, యాలుక్కాయలు మొత్తం కలిపి మిక్సీకేసి పౌడర్ చేసి వేసుకునేదాన్ని, అలా బాగుంటుంది అని చెప్పి. ఇంకా అలా తాగిన తర్వాత నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకొక టీ ప్యాకెట్ ఓపెన్ చేసినప్పుడు అయితే ఇంకా యాలుక్కాయలు అనేది ఇలా దంచి వేసుకుంటున్నాను అనమాట. నాకు ఒక్కోసారి ఒక్కోలాగా తాగాలనిపించింది. ఒకే టేస్ట్ తోటి అస్తమానం తాగాలి అంటే ఇంకా దాని మీద ఇంట్రెస్ట్ పోయిద్దనమాట. అందుకని ఇంకా అలా ఇందాక చూశారు కదా, యాలుక్కాయ దంచి వేసుకున్నాను టీలో అయితే. ఇంకా అది ఫ్రెండ్స్, ఇంకా కూడా డాన్స్ వీడియోస్ అయితే చేస్తాము. కాకపోతే ఇప్పుడు మా అమ్మాయి ఎంసెట్కి ప్రిపేర్ అవుతుందన్నమాట. ఇంకా తనని ఎగ్జామ్స్ కోసం డిస్టర్బ్ చేయకూడదు కదా, అందుకని చెప్పేసి ప్రస్తుతానికైతే అవి ఆపి డైలీ వ్లాగింగ్ అయితే చేస్తున్నాము. డైలీ వ్లాగ్స్ వస్తాయి, plus dance videos, food eating challenge videos ఇవన్నీ కూడా చేస్తాం. మాకు ఏది వీలైతే అదైతే వీడియోస్లో అయితే మేము షేర్ చేసుకుంటూ ఉంటాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకటే చేయాలి అంటే కుదరదు. మా రెగ్యులర్ లైఫ్లో మాకు ఏదైతే మాకు అవైలబుల్గా అనిపిస్తుందో, కన్వీనియంట్గా అనిపిస్తుందో అవైతే మేము చేసి మీతో కూడా షేర్ చేసుకుంటాము.
ఇంక ఇందాక వీడియోస్ కోసం అని చెప్పి పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాను. చూశాను కదా చూశారు కదా! అవి మీషోలో ఆర్డర్ చేసి తెప్పించినవన్నమాట. అవి చిన్న సైజే వస్తాయి అనుకుంటే చాలా పెద్దవి వచ్చినాయి. ఫస్ట్ అయితే ఫీల్ అయ్యాను ఇంత పెద్దవి వచ్చినాయి అని చెప్పి. కానీ తర్వాత ఇప్పుడు ఇంకా బాగున్నాయి. ఇలా డాన్స్ కోసం, వీడియోస్ కోసం, చిన్న చిన్న పార్టీస్కి వాటికైతే చాలా బాగున్నాయి పెట్టుకోవడానికి. కానీ అవి అంతసేపు చెవులకు పెట్టుకొని ఉండాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్, వెయిట్ ఉంటాయి కదా. ఇంక అందుకని ఇంకా అవి తీసేసి మామూలుగా డైలీ యూజ్గా పెట్టుకునేవైతే ఇవి నేను చేంజ్ చేసుకుంటున్నాను. ఇవి నా చిన్నప్పటి నుంచి ఇవి అంటే ఇవే కాదు, ఇంత సేమ్ మోడల్ అయితే మటుకు నేను కంటిన్యూ చేస్తానే ఉంటా. నాకు చాలా ఇష్టం ఇవంటే. ఇంతకుముందు వేరే ఉండే సేమ్ మోడల్లో చిన్నప్పుడు, దాని తర్వాత దాని తర్వాత కూడా కంటిన్యూస్గా ఈ మోడల్ అయితే ఎన్ని ఇయర్ రింగ్స్ ఉన్నా కూడా నేను వదిలిపెట్టను అనమాట. ఇయర్ రింగ్స్ చూడంగానే నాకు ఒక ఎమోషన్ అనిపిస్తుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అప్పుడు పెట్టుకున్నాము, ఇలా ఉన్నాం ఇలా ఉన్నాం అవన్నీ గుర్తొస్తాయి. చాలా బాధ అనిపిస్తుంది అనమాట. వేరే మోడల్స్ ఎన్ని ఇయర్ రింగ్స్ తీసుకున్నా కూడా ఇవి మటుకు నాకు కంపల్సరీ డైలీ యూస్కి నేను ఇవే యూస్ చేస్తాను. అది ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఇంకా ఈవినింగ్ డిన్నర్ కోసం అయితే ఇడ్లీ ప్రిపేర్ చేశాను, చట్నీ చేశాను, చూశారు కదా. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదన్నమాట. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న లాస్ట్ వీడియోలో నేను మీషో గురి బ్యాగ్ పెట్టాను కదా, అది ఏం చేస్తాను అనేది మీకు త్వరలోనే ఆ బ్యాగ్లో నేను ఏం పెట్టుకుంటాను యూట్యూబ్కి సంబంధించిన అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా, బాయ్.